దేశములు రూపములు ఆహార విహారములు ఆటల పాటలు ఎందు అనేక భేదములు ఉండినప్పటికీ అందరూ కలసిమెలసి సహృదయులై ఐక్యతతో కూడి ఉండటం ఆటలు ఎందు ఆదర్శవంతమైనటువంటి గోచరిస్తున్నది విత్ ఆల్ డిఫరెన్సెస్ ఇన్ ద కలర్ కాస్ట్ రిలీజియన్ రీజన్ అండ్ కంట్రీ వెన్ డీ పార్టిసిపెంట్ పార్టిసిపేట్ ఇన్ ద స్పోర్ట్స్ దే అబ్జర్వ్ సచ్ అమౌంట్ ఆఫ్ ఈక్వాలిటీ అండ్ యూనిటీ ఇన్ ఆల్ దే డూ అండ్ ఎంజాయ్ కామ్రేడ్షిప్ అండ్ కామ్రేడ్రీ విభేదములను విస్మరించి సమన్వయముతో ఆటల ఎందు దివ్యత్వాన్ని ప్రకటింపచేయటము ఇది ఆటల యొక్క విశిష్టత సచ్ ఈక్వాలిటీ అండ్ సేక్రెడ్నెస్ వైల్ ప్లేయింగ్ గేమ్స్ రియల్ రిచువాలిటీ విచ్ ఇస్ ది వెరీ పర్పస్ ఆఫ్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఈ ఆటల వలన కేవలం శరీర పుష్టియే కాక ఆరోగ్యమును కూడాను ఆనందమును కూడాను చేకూరుతుంది గేమ్స్ అండ్ స్పోర్ట్స్ నాట్ మోర్లీ కన్ఫర్ ఫిజికల్ హెల్త్ బట్ ఇట్ ఆల్సో కన్ఫర్స్ ది జాయ్ అండ్ ప్రాస్పెరిటీ ఆల్సో ఇంతటితో విద్యార్థులు తృప్తి పెడకూడదు స్టూడెంట్ షుడ్ నాట్ బి హ్యాపీ బై నియర్లీ అకాంప్లిషింగ్ దిస్ మానవును రెండవ శరీరం కూడా ఒకటి ఉన్నది అది ఏ సూక్ష్మ శరీరము దానిని మనసు అంటారు దెర్ ఈస్ వన్ సటిల్ బాడీ ఎవ్రీ మ్యాన్ హ్యాస్ అండ్ దట్ ఈ మానసిక పవిత్రతను హృదయ విశాలతను ఇన్ ఆర్డర్ టు బ్రింగ్ అబౌట్ దిస్ కైండ్ ఆఫ్ మెంటల్ ట్రాన్స్ఫర్మేషన్ అండ్ బ్రాడ్నెస్ బ్రాడ్ మైండెడ్ శుద్ధిని కూడా మనం సంపాదించవలసిన అవసరం ఉన్నది ఆఫ్ హార్ట్ కెన్ బి అకాంప్లీస్ త్రూ స్పోర్ట్స్ శారీర మానసిక ఆధ్యాత్మిక తత్వము అనుకూడినప్పుడే మానవత్వం రాణిస్తుంది the హ్యూమన్ నేచర్ కెన్ shine ఫోర్త్ ఓన్లీ వెన్ ద ఫిజికల్ ద మెంటల్ and the స్పిరిచువల్ aspects ఆఫ్ మ్యాన్ ఆర్ satisfied అండ్ ఫుల్ఫిల్డ్ ఆటలు ఎట్టి పట్టుదల ఎట్టి శ్రద్ధను మనం అనుభవిస్తున్నాము అతి శ్రద్ధ పట్టుదలను కూడాను ధార్మిక ఆధ్యాత్మిక నైతిక రంగమైనందు కూడాను దానిని ప్రవేశపెట్టాలి వాట్ ఎవర్ ఇంట్రెస్ట్ అండ్ డిటర్మినేషన్ అండ్ రెజల్యూషన్ ఆర్ ఎగ్జిబిటెడ్ వైల్ ప్లేయింగ్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ద సేమ్ డిటర్మినేషన్ విల్ టు బి షోన్ ఇన్ కల్చరల్ మారల్ అండ్ స్పిరిచువల్ ఆస్పెక్ట్స్ ఆఫ్ మ్యాన్స్ లైఫ్